ఇండియన్ ప్రీమియర్ లీగ్ ముందు ముంబై ఇండియన్స్ కి షాక్ తగిలింది. సౌత్ ఆఫ్రికా పర్యటనలో భాగంగా గాయపడ్డ T twenty number one batter Suryakumar Yadav ఐపీఎల్లో మొదటి రెండు మ్యాచ్లకు దూరం అయ్యే అవకాశం ఉంది. తనకు గాయం తీవ్రత ఎక్కువగా ఉండడంతో సర్జరీ చేయించుకున్నాడు. సూర్యకుమార్ యాదవ్ ఇక ప్రస్తుతం బెంగళూరులోని జాతీయ అకాడమీలో ఉన్నాడు. ఎన్సీఏలో ఉన్న ప్లేయర్ తిరిగి గ్రౌండ్లోకి రావాలి అంటే ఫిట్నెస్ సర్టిఫికేట్ పొందవలసి ఉంది. అయితే సూర్యకుమార్ యాదవ్ ఇంకా ఫిట్నెస్ సాధించలేదని తెలుస్తుంది. దీంతో జాతీయ అకాడమీ క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇవ్వలేదు. ఇక ఐపీఎల్కి ఇంకా కొన్ని రోజుల సమయం మాత్రమే ఉంది. ఇకపోతే టెస్ట్ సిరీస్ నాలుగు ఒకటి తేడాతో సిరీస్ను సొంతం చేసుకున్న కెప్టెన్ రోహిత్ శర్మ ఈ ఏడాది ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ తరపున కొన్ని మ్యాచ్లు ఆడడం అనుమానంగానే మారింది. ఇక వరుసగా విరామం లేకుండా సిరీస్లు ఆడుతున్న రోహిత్ శర్మ కొన్ని మ్యాచ్లకు విశ్రాంతి తీసుకుని మళ్ళీ తిరిగి జట్టులోకి వచ్చే అవకాశం ఉంది. అందులోనూ జూన్లో టీ ట్వంటీ వరల్డ్ కప్ ఉండడంతో రోహిత్ శర్మ విశ్రాంతి తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీంతో ఆరంభం మ్యాచ్ల్లో సూర్యకుమార్ యాదవ్, రోహిత్ శర్మ వీరిద్దరూ ముంబై ఇండియన్స్కి దూరం కానున్నట్లు తెలుస్తుంది. ఇక ఇప్పటికే ముంబై ఇండియన్స్ టీం శిక్షణ కూడా మొదలుపెట్టింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.